అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఈ వార్త చూస్తుంటే ఒక సైడ్ బాధాకరంగా ఉంది, మరొక సైడు ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వము ఉ, రైతుల బీమా ప్రీమియంను, అంటే ఉచిత బీమా పంటల ఆ, ప్రీమియంను, ఆ స్కీమ్ని ఎత్తేసింది. ఆ ఎత్తేసి ఆ ఉచిత బీమా పంటలకు సంబంధించిన ప్రీమియంను రైతులే కట్టుకోవాలని చెప్పి ఒక ఆ, నోటీసును జారీ చేసేసింది. గత ఐదు ఏళ్లలో, ఐదేళ్ల జగన్ గారి పాలనలో కంటిన్యూగా అన్ని సీజన్లు, ఖరీఫ్, రబీ సీజను, ఆ, రబీ సీజన్, అన్ని సీజన్లలో ఐదేళ్లకు గాను జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా రైతులకు తోడుగా, రైతుల పక్షపాతిగా, ఆ, రైతులకు కోసము, రైతులకు ఆదుకోవడం, ఆర్థికంగా ఎదగడానికి, ఆ రైతులను, అన్నదాతను ఆ, కొంచెం ఆర్థికంగా సహాయం కోసము పెట్టుబడి కింద పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడంతో పాటు ఇన్పుట్ సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ రా గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా చేశారు. ఆ ఐదేళ్ల ఉచిత బీమా పంటల పథకాన్ని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఎత్తివేసేసింది. ఎత్తివేసేసడమే కాకుండా, ఎత్తివేయడం అనేది ఒక బాధాకరమైన విషయము. రైతులకు ఆర్థిక సహాయం ఇవ్వాల్సి, మనకు రో- ఐదు వేలు చేతుల్లో నోట్లోకి వెళ్తున్నాయి అంటే రైతుల పుణ్యాన్ని మనము భోంచేస్తున్నాము. సో రైతులకు మనం అన్ని విధాల సహకారం ఉండాలి, ఆ రైతుల పక్షపాతంగా ఉండాలనేది పదే పదే ప్రతి ఒక్కరు చెప్పే మాట. కానీ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటే టీడీపీ చంద్రబాబు గారు, జనసేన ఆ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పురంధేశ్వరి గారు, ప్రస్తుత ఏపీలో నడుస్తున్న ఏ ఎన్డీఏ ప్రభుత్వము ఈ ఉచిత బీమా పంటల పథకాన్ని ఎత్తేసింది. ఎత్తేయడమే కాకుండా ఇంకొకటి ఆసక్తికరమైన విషయం ఏమంటే, ఈ బీమా ప్రీమియం చెల్లించడానికి ఇన్సూరెన్స్ కంపెనీలను కూడా ప్రభుత్వమే ఎన్నిక చేసి అది కూడా ఆ, నోటీసులో ఇచ్చేసింది. ఆ ఎన్నిక చేసిన ఇన్సూరెన్స్ కంపెనీలో ముఖ్యమైనది, మొదటిది, ఎక్కువ జిల్లాలు కవర్ చేసే ఇన్సూరెన్స్ కంపెనీ ఏది అంటే ఫ్యూచర్ సంస్థ. ఈ ఫ్యూచర్ సంస్థ ఏంది? హెరిటేజ్లోని భాగం, హెరిటేజ్లో ఒక భాగం. Heritage అంటే ఎవరిది? ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సంస్థ. వారి భార్య గారైన నారా భువనేశ్వరి గారు ఊ, దానిని నడుపుతున్నారు. ఆ, నారా బ్రాహ్మణి గారు అంటే లోకేష్ గారి వైఫ్ గారు కూడా వారి కనుసన్నుల్లో నడుస్తున్న Heritage సంస్థలో భాగమే ఫ్యూచర్ సంస్థ. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే, ఒక పెత్తందారులు ఒక ప్రైవేటు వ్యవస్థ కోసము ఈ ఉచిత ఇన్సూరెన్స్ పథకాన్ని ఎత్తేసి రైతుల మీద భారం వేసి రైతులకు ఓ, ను- టోటల్గా వాళ్ళనే కట్టుకోమని ఇది చెప్పడము, ఆ మరోపక్క వాళ్ళ సొ- సొంత సొంత సంస్థలన్నీ ఆర్థికంగా పెంచుకోవడానికి ఈ పథక ఈ పథక రచన జరిగినట్లు కనబడుతుంది. గతంలో కూడా మీరు చూస్తే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు ప్రభుత్వం వస్తూనే పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ ఏ, ఎదురుగానే టీఎంసీ ఎంపీ ఆ, కళ్యాణ్ బెనర్జీ గారు ఎంత వెటకారంగా ఏపీ గురించి, all of sudden government N D A ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతూనే ఆ, చంద్రబాబుకు సంబంధించిన Heritage సంస్థలు కొన్ని వందల కోట్లకు ఎగబాకింది. అప్పటి వరకు నష్టాల్లో ఉన్న ఆ, Heritage సంస్థ కొన్ని వందల కోట్లకు, సుమారుగా ఎనిమిది వందల యాభై ఆరు కోట్లకు ఎదబా వరకు పెరిగిందని చెప్పి, ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి మోడీ సాక్షిగా పార్లమెంటులో పార్లమెంటులో సాక్షిగా పార్లమెంటులో మన టీఎంసీ ఎంపీ గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి ఎంత హేళనగా మాట్లాడారు. మళ్ళా రైతుల పక్షాన ఉండాల్సిన ప్రభుత్వాలు ఇక ప్రైవేటు సంస్థల కోసం, పెత్తందారుల కోసము, వాళ్ళ సంపాదన కోసము రైతులను ఈ విధంగా రైతులకు నష్టం కలిగిస్తూ రైతుల మీద భారం వేయడము చాలా చాలా దారుణమైన విషయం అండి.